నేను చిన్న వయసులోనే కష్ట నష్టాలన్నీ అనుభవించానండి. అలాగే నేను జైల్లో జీవితాన్ని కూడా అనుభవించున్నాను. నేను జైల్లో డిగ్రీ ఎంతో కష్టాలు కోర్చుకుని డిగ్రీ చదివాను. అలాగే సార్, నాకు ఫస్ట్ నుంచి కూడా సమాజం మీద అవగాహన ఉందండి. మన జీవితాలు ఎప్పటికీ ఇలాగ ఉండాలి, ఏదైనా వృద్ధిలోకి తీసుకురావాలన్న అభిప్రాయం నాలో బలంగా నాటుకుపోయింది. అందుకోసం నేను రాజకీయాల్లో పేదలకు మంచి అవకాశాలు, ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో లేవండి. నాడు ఏ డబ్బున్న వాళ్ళకో లేకపోతే పలుకుబడి ఉన్న వాళ్ళకి తప్ప సామాన్యులకు అందుబాటులో లేవు. అటువంటి వ్యవస్థలను అన్నిటిని సామాన్యులకు అందుబాటులో తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంటే నేను సమాజం కోసం అలాగే పుస్తకాలు కూడా చదువుకున్నాను. జైల్లో ఉంటే 5000 పుస్తకాలు చదివాను. అలా డిగ్రీ కూడా కంప్లీట్ చేశానండి. సమాజంలో ఏ అయితే ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని అన్నిటికీ పరిష్కరించాలన్న, చట్టసభల ద్వారా పరిష్కార మార్గాన్ని పరిష్కరించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అమలాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనుకుంటున్నానండి.
అక్కడే ఎందుకు చేయాలనుకుంటున్నారు?
అక్కడే నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నాను నేను. అక్కడే ఎందుకు పోటీ చేయాలనుకుంటే మాది కోనసీమ అండి. నేను అందుకోసం అమలాపురం నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నాను.
చెప్పండి.
నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీలో కూడా జాయిన్ అవ్వలేదండి. కాకపోతే ఏంటంటే ప్రజలు కూడా ఒక విషయాన్ని కొంచెం అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాను. కొంతమంది ఏంటంటే మా పార్టీలో జాయిన్ అయిపోయి మా పార్టీలో జాయిన్ అయిపోయారని కొంచెం న్యూస్ అనేది వేస్తున్నారు. అవన్నీ అవాస్తవాలు. నేను ఇంకా రాజకీయాల్లోకి అయితే ప్రస్తుతానికి ఇప్పుడే ఎంట్రన్స్ అయ్యాను. ఇంకా ఏ పార్టీ నాకు కొన్ని పార్టీలు అయితే ఆహ్వానిస్తున్నాయి. ప్రస్తుతానికైతే నేను ఏ పార్టీలో కూడా జాయిన్ అవ్వలేదు. నేను రాజకీయాల్లోకి వచ్చిందే కుల పరంగానో మతపరంగానో లేకపోతే ప్రాంతపరంగానో కాదు, పేదల పక్షాన్ని నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. నేను అందుకోసమే ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం జరిగిందండి. సార్, అటువంటిది ఏమీ లేదు. ప్రస్తుతానికైతే ఆయన కలిశారు, మాట్లాడారు. నేను ఆయన ఉన్న ఆలోచన భావాలు ఏంటి, వాళ్ళ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటని తెలుసుకోవడం కోసం నేను అక్కడికి వెళ్ళానే తప్ప పార్టీలో అయితే జాయిన్ అవ్వలేదండి. నేను జైభీం పార్టీ అధ్యక్షుల వారు జరా శ్రావణ్ కుమార్ గారిని నేను కేవలం గౌరవప్రదంగా కలవడానికి మాత్రమే వెళ్ళానండి. ఎందుకంటే ఆయన ఆహ్వానించారు, ఆయన పెద్ద మనిషి కాబట్టి సమాజంలో కొంచెం పేరు కూడా ఉంది కాబట్టి నేను ఆయన కలవడం జరిగింది. అంతేగాని నేను ఆ పార్టీలో అయితే జాయిన్ అవ్వలేదండి. ఏవైనా ప్రధాన పార్టీలు ఏమైనా ఆహ్వానిస్తే వాళ్ళు టికెట్ ఇస్తే వాళ్ళ తరపున పోటీ చేస్తానండి. లేదు అని అంటే నేను ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాను. అలాగే నాకు ప్రజలందరూ అండగా ఉంటారని ఆశిస్తున్నాను సార్. అలాగే నా విడుదలకి అనేక మంది ప్రజలు, అలాగే ఆయన ప్రజా సంఘ నాయకులు, అనేక సంఘ నాయకులు కూడా పోరాడారు. ఇప్పుడు కూడా నా కోసం అండగా నిలబడి వాళ్ళందరూ సహాయం చేసి నా ప్రజల పేదల పక్షాన్ని నాకు బలమైన గొంతు చట్టసభల్లో వినిపించేటట్లు నన్ను చట్టసభల్లో పంపిస్తారని ఆశిస్తున్నాను సార్.